విజయవాడలోని కొత్త ప్రభుత్వ ఆసుపత్రిని MP కేశినేని శివనాథ్ సందర్శించారు. ఆసుపత్రిలో అందుతున్న సేవలపై రోగులను అడిగి తెలుసుకున్నారు. త్వరలో క్యాన్సర్ యూనిట్ ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిఎస్ఆర్ నిధులతో ఈ యూనిట్ని ఏర్పాటు చేస్తామన్నారు. ఆసుపత్రిలో మెరుగైన సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. అనేక సమస్యలు తమ దృష్టికి వచ్చాయని, వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని ఎంపీ శివనాథ్ వివరించారు.
ముఖ్యంగా కొత్త భవన నిర్మాణం కొంచెం జరుగుతుంది, దాన్ని స్పీడప్ చేయాలి. అంతేకాకుండా క్యాన్సర్కి సంబంధించిన కొన్ని మిషన్లు మనకి రిక్వైర్మెంట్ ఉంది. వీటిలన్నింటినీ ఒక తెలుసుకుని ఈ సమస్యల్ని ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. అంతేకాకుండా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ వల్ల కూడా కొన్ని వసతులు కల్పించుకునే విధంగా ఒక ఆలోచనతో ప్రయత్నం మొదలుపెట్టాం. ప్రతి నెల గౌరవ ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఉన్న హెచ్ఓడీస్తో మీటింగ్ చేసుకుని త్వర త్వరగా పనులు పూర్తయ్యే విధంగా వెళ్దామని ఒక కార్యాచరణ ఆలోచించాం. తప్పకుండా ఈ జీజీహెచ్ అభివృద్ధిలో అంతేకాకుండా వచ్చిన పేషెంట్లందరికీ వసతులు కల్పించడంలో, సౌకర్యాలు కల్పించడంలో కృషి చేసే విధంగా మేమందరం కలిసికట్టుగా ప్రయత్నిస్తాం. తప్పకుండా ఈ జీజీహెచ్ని రాబోయే కాలంలో చక్కటి ఆసుపత్రిలాగా, ఎందుకంటే ఎంతోమంది పేద ప్రజలు దీనివల్ల లబ్ధి పొందుతున్నారు, చక్కటి హాస్పిటల్ లాగా తయారు చేసే విధంగా ప్రణాళికలు రచించుకుని ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్లో ఉండే నర్సులు చక్కటి సలహా సూచనలు కూడా ఇచ్చారు చాలామంది. అంతేకాకుండా హెచ్ఓడీలు కానీ సూపరింటెండెంట్ గారు కానీ అందరూ కూడా చక్కటి సూచనలు ఇచ్చారు. ప్రతినిత్యం ఇట్లా కూర్చుంటేనే మాకు కొంత అవేర్నెస్ అయి కూడా వస్తుంది. ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ యాదవ్ గారు మనకి ఇన్ఛార్జి మంత్రి గారు కూడా వారి దృష్టికి కూడా వీటిని అన్నింటినీ తీసుకుని వెళ్ళి, అన్నిటితో పాటు ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి జీజీహెచ్ ఆఫ్ విజయవాడ చక్కటి వసతులు కల్పించే విధంగా ఉండే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకున్నాను. ధన్యవాదాలు. ఆ ఉన్న వసతుల్లో ముఖ్యంగా కొత్త భవన నిర్మాణం కొంచెం జరుగుతుంది, దాన్ని స్పీడప్ చేయాలి. అంతేకాకుండా క్యాన్సర్కి సంబంధించిన కొన్ని మిషన్లు మనకి రిక్వైర్మెంట్ ఉంది.